హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే ఒక ప్రత్యేకమైన వీడియో చేసి చూపిస్తున్నానండి నేను. చూడండి, ఇది ఏంటనుకుంటున్నారా? గృహప్రవేశానికి సెట్ అండి. అంటే మనం గృహప్రవేశం చేసుకున్నప్పుడు మనం తీసుకెళ్ళవలసిన ఐటమ్స్ మాట అండి ఇవి. నేను ఒక్కొక్కటి కూడా మీకు చూపిస్తాను. అంత లైట్ వెయిట్లోనే ఉంటాయండి. ఏంటేంటైతే నేను చూపిస్తున్నానో మీకు ఒకసారి చూడండి. నేను వెయిట్లతో సహా మీకు అన్నీ చెప్తాను. ఇవి చూసారండి, సత్యనారాయణ స్వామి. మెయిన్ మనకి గృహప్రవేశం చేసుకున్నప్పుడు సత్యనారాయణ స్వామి అయితే మెయిన్గా ఉండాలండి. దానికోసమని చెప్పి నేను ఫస్ట్ మీకు సత్యనారాయణ స్వామిని అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్ మటండి వెయిట్ వచ్చి. తర్వాత లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి కంపల్సరీ ఉండాలి కదండి. దానికోసమని నేను ఒక లక్ష్మీదేవి విగ్రహం అయితే నేను తీసుకున్నాను. చూడండి, ఒక ట్వంటీ గ్రామ్స్ మటండి, లైట్ వెయిట్. ఆల్రెడీ మన ఛానల్లో మీకు ఈ విగ్రహాలు చూపించానండి, వీడియో చేశానండి. దాంట్లో ఏమాట ఎస్పీ విగ్రహం అని చెప్పాను కదండి మీకు, త్రీ డీ వస్తాయన్నమాట. చాలా క్లియర్గా కనిపిస్తుంది ఫేస్ అదిని, చాలా బాగుంటాయండి అవి విగ్రహాలు. తర్వాత వచ్చి మనకి ఆవు దూడ అండి. మెయిన్ ఆవు దూడ అన్నీ కూడా నేను ముఖ్యమైనవి అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఆవు దూడ అండి. ఏంటంటే ఆవు దూడనే రియల్గా మనం గృహప్రవేశం చేసినప్పుడు తీసుకెళ్తాం కదండి. ఇప్పుడు అలా కాదు, ఏంటంటే కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్కి అవి ఆవు రియల్గా మనకి రావడానికి అవ్వదు కదండి. దానికోసమని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనకి సిల్వర్ తీసుకెళ్తున్నారు అన్నమాట. సిల్వర్ ఆవు దూడ తీసుకెళ్తున్నారు. దానికోసమని మీకు ఆవు దూడ చూపిస్తున్నాను. ఇది ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. ఫిఫ్టీన్ గ్రామ్స్లో మనకి లైట్ వెయిట్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది చూసారండి, తులసమ్మ అండి. ఏంటంటే తులసమ్మ కూడా లక్ష్మీదేవి కదండి. ప్రతి ఒక్కరు కూడా మనకి గృహప్రవేశానికి తులసమ్మను కూడా తీసుకెళ్తున్నారు. ఏంటంటే మొక్క ప్లస్ మనకి మొక్క తీసుకెళ్ళడం అలా మంచిదన్నట్టుగా వెండిది పట్టుకెళ్తున్నారు. ప్లస్ మళ్ళీ లక్ష్మీదేవి కూడా కదండి, దానికోసం అనేసి నేను ఒక తులసి మొక్కనైతే కూడా మీకు తులసి కోటను చూపిస్తున్నానండి. ఇది వచ్చి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ పడుతుందండి. వెయిట్ వచ్చి ట్వెల్వ్ గ్రామ్స్. అంతా కూడా లైట్ వెయిట్లో మొత్తం సెట్ చూపిస్తున్నాను అనమాట అండి మీకు. ఇది చూసారండి, కొన్ని ఫ్లవర్స్ మనకి ఇలాగా పూజకి ఉపయోగపడేవి కొన్ని ఫ్లవర్స్ నేనైతే చూపిస్తున్నానండి. ఈ ఫ్లవర్ ఒకటి వచ్చి మనకి గ్రామ్ పడుతుందండి వెయిట్. ఈచ్ వన్ ఒక గ్రామ్ వస్తుంది అన్నమాట ఒక్కొక్కటిని. ఇలా కొన్ని ఫ్లవర్స్ అయితే నేను తీసుకున్నాను. ఇలా మనకి సత్యనారాయణ స్వామి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర పెట్టడానికి బాగుంటాయని చెప్పేసి కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి నేను. ఇది చూసారండి, ఇది కొంచెం కొంచెం అంటే మీకు తెలుసు కదండి, కంపల్సరీ మనం గృహప్రవేశానికి రియల్ కొంచాలు అవి తీసుకెళ్తారు కదండి దేవుడి దగ్గర పెట్టడానికి. అలా నేను ఇలా సిల్వర్ కూడా మీకు ఒకటి చూపిస్తున్నాను అనమాట. లక్ష్మీదేవి కొంచెం కంపల్సరీ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఈ కొంచాన్ని కూడా చూపిస్తున్నాను. ఇది ట్వంటీ గ్రామ్స్ అండి, కొంచెం వచ్చి ట్వంటీ గ్రామ్స్ మాట. అన్నీ కూడా లైట్ వెయిట్ అండి. నేను ట్వంటీ గ్రామ్స్ లోపే చూపిస్తున్నాను అనమాట. ఇది ట్వంటీ గ్రామ్స్ అండి కొంచెం వచ్చి. అలాగే మన స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తున్నానండి, స్క్రీన్ మీద వస్తుంది చూడండి, మన వాట్సాప్ నెంబర్ అన్నమాట అది. మీకు ఏదైనా ఐటెం కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఐటెం ఎలా పెట్టుకోవాలో, ఆర్డర్ ఏంటన్నది నేను చెప్తానండి. ఇది చూసారండి కాయిన్స్ మాట. మనకి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎలాగా మనం ధనం ధాన్యం పట్టుకెళ్ళారని అంటారు కదండి, అలాగా కొన్ని మీకు కాయిన్స్ అయితే నేను చూపిస్తున్నానండి. సిల్వర్ కాయిన్స్ చూసారండి. కాయిన్ వచ్చి టూ గ్రామ్స్ పడుతుంది అనమాట. కొన్ని కాయిన్స్ అయితే నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది వెయిట్తో మనకి ఇది లేదండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చమాట. అలాగే ధాన్యం కూడా తీసుకెళ్తారు కదండి, నేను ధాన్యాన్ని కూడా చూపిస్తున్నాను చూసారా. ఒక బౌల్లో వేసి కొంచెం ధాన్యం అయితే నేను తీసుకుని చూపిస్తున్నాను అనమాట. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా మొత్తం అంతా మనం మన దగ్గర ఉన్నాయి కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. ప్లస్ లేదంటే లేనివి కొన్ని తీసుకుని మనం ఇలాగా గృహప్రవేశానికి ఇలా సెట్ కింద మనం గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో మొత్తం అంతా సెట్ మాట, మనకి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఏంటంటే నేను మిగతా పూజ ఐటమ్ అన్నీ పెట్టలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర పూజ ఐటమ్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా ఓన్లీ గృహప్రవేశానికి సెట్ ఇస్తే బాగుంటుందని నేను చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారండి, ఇది కంపల్సరీ ఉండవలసింది. ఏంటంటే వాటర్ తీసుకెళ్తారు కదండి, మనం ఇంట్లో దిగినప్పుడు లోపలికి బిందెతో వాటర్ పట్టుకెళ్తారు కదా. అలానే పెద్ద పెద్ద బిందెలు అయితే కొనుక్కోలేం కదండి. ఇలా ఒక చిన్న ట్వంటీ గ్రామ్స్ మటండి ఇది బింది, చెంబు కూడా కాదండి, ఇది చిన్న బిందె మాట. ట్వంటీ గ్రామ్స్ వస్తుంది అది. ఈ బిందె కూడా అయితే చాలా బాగుంటుందండి. చిన్న చెక్కుడు వచ్చి మీకు మోడల్ కూడా చాలా బాగుంటుంది, కుండలా ఉంటుంది అన్నమాట బింది. చూసారా ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తుందో. ఇవి ఇవి మటండి నేను ఇలా సెట్ కింద చూపిస్తున్నాను మీకు. దీంట్లో నేను దేవుడికి కుందులు కానీ, తర్వాత ఆరతి ఇచ్చేది కానీ, గంట కానీ ఇవేమీ నేను పెట్టలేదండి, ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ ఉంటాయి. ఇవి మాత్రం ఓన్లీ మనకి గృహప్రవేశానికి ఉపయోగపడేవైతేనే నేను పెడుతున్నాను అనమాట. చూసారా. తర్వాత మనం ఒక అరటి చెట్లు కూడా ఇవ్వచ్చు, లేదంటే సెరుగ్గళ్ళు కూడా రెండు దీంట్లో కలపొచ్చండి. నేనైతే ఈ వీడియో చేయలేదు కానీ అవి కూడా రెండు పెట్టామంటే చాలా బాగుంటుందండి మొత్తం అంతా ఐటమ్ అంతాని. ఇలా మీకు వెయిట్ చెప్పాను కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్ చెప్పాను కదా, దాన్ని బట్టి మీరు కొంచెం ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవాలంటే తక్కువ తీసుకోవచ్చండి. తులం వచ్చి మనకు ఇప్పుడు వెయ్యి రూపాయలు అయిపోయిందండి తులం, కాస్ట్ ఎక్కువగానే ఉన్నది. దానివల్ల మీకు నేను చూపించే అన్నీ కూడా లైట్ వెయిట్ చూపిస్తున్నానండి, చాలా లైట్ వెయిట్ చూపిస్తున్నాను. చూసారా, ఇలా ప్లేట్లో పెట్టుకుని మనం లోపలికి వెళ్ళినప్పుడు, హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు ఇలా ప్లేట్లో పెట్టుకుని తీసుకెళ్తే చాలా బాగుంటుంది అన్నమాట అండి. చూసిన వాళ్ళు కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. దానికోసమని చెప్పి మీకు ఇలా ప్లేట్లో మళ్ళీ నేను అన్నీ కూడా సెట్ చేసి చూపిస్తున్నాను మీకు. చూసారా, ఇలా దేవుని పెట్టి ఫ్లవర్స్ పెట్టి తులసమ్మ ఇలాగా. తర్వాత మనకి నేను రైస్ చూపించాను కదండి, ఆ రైసు ఇలాగా మన కొంచెంలో వేసుకుని కూడా తీసుకెళ్ళొచ్చండి. ఏంటంటే మనం రియల్గానే రైసు కొంచెంలో వేసుకునే పెట్టుకుంటారండి. కొంతమంది అయితే మామూలుగా నేల మీద వేస్తారు. దానికోసమని మీకు ఇలా బౌల్లో చూపిస్తున్నాను, మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు అన్నమాట. చూసారండి, బాగుంది కదండి. ఇలాగే మన దగ్గర చాలా వెరైటీగా అయితే చాలా ఐటమ్ అయితే ఉంటుందండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఏదన్నా వీడియో చూడాలి, ఐటమ్ చూడాలి అని అనుకున్నట్లయితే నాకు కామెంట్ చేసినట్లయితే తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.